నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పిరమిడ్ జేతవనంలో అహింస పరమో ధర్మః మహాకరుణ శాకాహార సాధ్యవన ర్యాలీ. అన్నమయ్య జిల్లా కలిగిరి మండలం కోటల గ్రామంలోని పిరమిడ్ జేతవనంలో అహింస పరమో ధర్మః అని ర్యాలీ నిర్వహించడం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ సంగీత నాద ధ్యానం, భోగి మంటలు, సాంస్కృతిక నృత్యం, అన్నదానం, చాలా కార్యక్రమాలు 3 రోజులు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఉదయం 8 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు నిర్వహించడం జరుగుతూ ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ప్రధానవేత్తలు ఆయన ప్రభాకర్, సుధాకర్లు సంక్రాంతి పండుగకు మహావేడుకలుగా నిర్వహించడం జరుగుతూ ఉందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై పీలేరు మండలం రిపోర్టర్ జయంతి.
ఆహ్వానం అండి. జేతవనం అందరికీ ఆత్మీయ ఆహ్వానం. జేతవనం సంక్రాంతి సంబరాలకి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ప్రతి ఒక్కరూ ఈ జేతవనం పిరమిడ్ శక్తి క్షేత్రానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి సంక్రాంతి పండగ మన గురువుగారి కళ అండి. మరి గురువుగారు ఎంతో ఈ అద్భుతమైన క్షేత్రాన్ని ఈ మూల ప్రాంతంలో సారు పాద ముద్రలు వేసి ఇక్కడ అద్భుతంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఆత్మీయ ఆహ్వానం. మరి ఈ శాకాహార ర్యాలీతో ఈ రోజే మరి ప్రారంభమవుతుంది సంక్రాంతి పండగ. మీ ఆహ్వానం అండి. జేతవనం కలికిరి మల కొట్టాల ఈ గ్రామంలో అద్భుతంగా శాకాహార ర్యాలీ ప్రారంభం జరుగుతుంది. మరి సంక్రాంతి సంబరాలు అద్భుతంగా జరుపుకుంటున్నాం. మన గురువు గారు చక్కగా ఈ పిరమిడ్ క్షేత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సుధాకర్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ పిరమిడ్ నిర్మాణాలు జరిగాయి. చక్కగా ఈ జేతవనంలో శాకాహార ర్యాలీలు ఎన్నో ఎన్నో చేశాం. మరి సంక్రాంతి పండగ 3 రోజులు. మరి ఈ పండగకి అందరికీ రావాల్సిందిగా ఆత్మీయ ఆహ్వానం. శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ధ్యాన జగత్తు కావాలనే మరి ప్రతి ఒక్కరూ ఈ శాకాహార ర్యాలీ చేస్తూ అందరినీ శాకాహారులుగా తయారు చేయాలని కోరుకుంటున్నాం. మానవుల ఆహారమే శాకాహారం.
గారి ఆదేశం. దానిలో భాగంగా అందరం ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా యావత్ ప్రపంచం అంతా కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ర్యాలీలు చేస్తూ, ధ్యాన కార్యక్రమాలు నిర్వహిస్తూ, పిరమిడ్ నిర్మాణాలు చేస్తూ మరి ఇలాంటి గొప్ప అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మిత్రులారా. మరి ఈ సంబరాలకి మీరందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
జై శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.
హలో హలో జై.
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పిరమిడ్ జేతవనం సంక్రాంతి సంబరాల్లో మరి ఈరోజు ముందుగా మహాకరుణ శాకాహార సద్భావన యాత్రతో ప్రారంభమవుతుంది.
మరి ఎక్కడి నుంచో అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఇచ్చేశారు ధ్యానులు, యోగులు, అహింస చక్రవర్తులు. మరి మరికొద్దిసేపట్లో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ప్రారంభమవుతుంది. మరి పిరమిడ్ జేతవనం నుంచి ప్రభాకర్ గారు, వారి కుటుంబం, వారి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల మరి ఆధ్వర్యంలో అద్భుతమైన కార్యక్రమం. మరి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలి, అందరూ ధ్యానం చేయాలి, అందరూ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలనే ఒక మహా సంకల్పం పత్రిజీ యొక్క సంకల్పమే మనందరి ఏకైక సంకల్పం. అహింసాయుత భూమాత సాక్షాత్కారం కోసమే నేను పుట్టాను అన్నారు పత్రిజీ. మనమంతా కూడా ఈ భూమిని స్వర్గంగా మార్చడం కోసం ఈ భూమి మీద దిగి వచ్చిన దేవుళ్ళం. మరి ఎంతో మంది దేవుళ్ళతో ఈరోజు అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆత్మ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. జై శాకాహార జగత్ కి ధ్యాన జగత్ కి పిరమిడ్ జగత్ కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జై. జై. జై.